శ్రీ వరాహలక్ష్మీ నృసింహ స్వామివారి దేవస్థానం సింహాచలం ప్రతి ఏకాదశి రోజున వైభవంగా స్వామివారి స్వర్ణ తులసి దళార్చన 7-6-2025 సింహాచలం ఆలయ వైదిక సిబ్బంది ఆలయ అధికారుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి 108 బంగారు తులసి దళాలతో అత్యంత వైభవంగా స్వర్ణ తులసి దళార్చన, స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ తులసి దళార్చన అత్యంత వైభవంగా సింహాచల పుణ్యక్షేత్రంలో దేవస్థాన వేద పండితుల వేద మంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ తులసి దళార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజు స్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ తులసి దళార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి ఆర్జిత సేవలలో పాల్గొని తరించారు.
ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం వజ్రదంష్ట్రాయ నమః, ఓం వజ్రిణే నమః, ఓం వజ్రదేహాయ నమః, ఓం వజ్రాయ నమః, ఓం వజ్రనఖాయ నరసింహరూపాయ నమః, ఓం గురుసింహరూపాయ నమః, ఓం రణసింహరూపాయ నమః, ఓం లఘుసింహరూపాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః, ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః, ఓం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామినే నమః. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఓం హాసాయ నమః, ఓం మహాహాసాయ నమః, ఓం శాంతినే నమః, ఓం సింహరాజాయ నమః, ఓం సింహాయ నమః, ఓం జగద్హాసాయ నమః, ఓం రోషాయ నమః, ఓం జ్వాలాహాసాయ నమః, ఓం భూతావాసాయ నమః, ఓం వాసాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం ఖడ్గినే నమః, ఓం ఖడ్గజిహ్వాయ నమః.